ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు మన వెజిటబుల్స్ 5 సెంట్ల భూమిలో రకరకాల వెజిటబుల్స్ మనం కల్టివేట్ చేస్తున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర నెల అయిపోయింది. నెల అయిపోయిన తర్వాత కొన్ని రకాల పంటలు అన్నీ కూడా కాపు దశకు వచ్చినాయి. అంటే ఫ్లవరింగ్ ఫ్రూట్ దశకు వచ్చినాయి. ఫ్రూట్ దశకు వచ్చిన తర్వాత రకరకాల పంటలకి, రకరకాల కూరగాయలకి రకరకాల పురుగులు, రకరకాల తెగుళ్ళు రావటం సహజము. ఇప్పటి వరకు ఏం చేసామంటే టోటల్ ప్రాజెక్టుని విత్తనం వేసిన కాడి నుంచి ఇప్పటి వరకు పూత దశకు వచ్చి కాయబడే స్టేజ్ స్టార్ట్ అయ్యే వరకు కూడా యూనిఫామ్ బయలాజికల్స్ అప్లై చేసాం. అన్ని పంటలకి ఒకే వ్యవస్థను అప్లై చేసి 1 మంత్ వరకు మెయింటైన్ చేయటం జరుగుతుంది. కూరగాయలకైనా, ఆకుకూరలకైనా, తీగజాతులకైనా అన్నిటికీ కలిపి ఒకే మందులు స్ప్రే చేసుకుంటూ వచ్చాం. వచ్చిన తర్వాత ఇప్పుడు పూత దశకు వచ్చిన తర్వాత ఒక్కొక్క పంట మీద ఒక్కొక్క పురుగు ఉధృతి, ఆ 5 సెంట్లోనే రకరకాల పురుగులు రకరకాల విధంగా రకరకాల పంటలను ఆశించడం జరుగుతుంది. అలాంటప్పుడు ఈ పంటకున్న పురుగు వేరుంటుంది, ఆ పంటకున్న పురుగు వేరున్నప్పుడు ఇప్పుడు ఇక యూనిఫామ్ స్ప్రేయింగ్ అనేది పనికిరాదు. ఇప్పటి వరకు యూనిఫామ్ స్ప్రేయింగ్ చేసుకొచ్చాము. ఇప్పుడు పంటను బట్టి, పంట ముఖ విలువను బట్టి, పంటకు వచ్చే పెస్ట్ను బట్టి తయారీలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మన దాంట్లో యూనిఫామ్ స్ప్రేయింగ్ ద్వారా 30 రోజుల వరకు ఇప్పుడు పండించిన తర్వాత ఇప్పుడు చిక్కుడు పంటలో, దోస పంటలో, తర్వాత బెండ పంటలో ఎపిడ్స్ అంటే మన పేనుబంక, తేనె బంక అంటారు, పేనుబంక అంటారు. నల్లగా ఒక కాటుకలాగా కాండం మీద ఆకులు వెనక భాగాన మనం ఆకుని కానీ కాండాన్ని కానీ ఆ నల్లగా ఉన్న పదార్థాన్ని టచ్ చేసినట్లయితే చేతి మొత్తం జిగురు జిగురుగా ఏర్పడి ప్లాంట్కి ఎక్కడైతే పేనుబంక వచ్చిందో ఆ మొక్క మీద విపరీతంగా చీమలు పారాడుతూ ఉంటాయి. ఈ చీమలు అనేవి పేనుబంకని క్యారియర్స్. అన్ని ప్రాంతాల్లో విస్తరించడానికి ఈ పేనుబంక అనేది అన్ని పంటల మీద అన్ని భాగాల్లో విస్తరించడం కోసం ఈ చీమలు అనేవి సహాయకారులుగా ఉంటాయి.
రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. మన ఈ 5 సెంట్ల భూముల్లో కూరగాయ తోటలు నాటడం జరిగింది కదా. అయితే వీటిని ఈ నెల రోజుల వరకు మనం యూనిఫామ్ గా బయలాజికల్ స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు పూత దశ వస్తుంది అండ్ కాయలు కూడా ఫామ్ అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పటి నుంచి ఏ క్రాప్ కి ఏ విధంగా ఏ డ్యామేజ్ వస్తుందో దాన్ని బట్టి ఆ క్రాప్ కి స్ప్రేయింగ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పటి వరకు అయితే అన్ని క్రాప్స్ కి యూనిఫామ్ గా బయలాజికల్ స్ప్రే చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మేము గమనించింది ఏంటంటే ఒక్కొక్క క్రాప్ ని చూస్తే ఇదిగోండి ఈ విధంగా ఎఫిడ్స్ అనేవి విపరీతంగా వచ్చేసాయి చూడండి.
ఇలా చిక్కుడికి ఈ పేనుబంక అటాక్ అనేది ఎక్కువ అయిపోయింది. అదేవిధంగా దోశలో కూడా ఈ ఎఫిడ్స్ అటాక్ కూడా వచ్చేసింది. చూడండి, ఈ పేనుబంక ఇలా అటాక్ కావడం వల్ల మన ఆకులన్నీ ఇలా ముడుచుకొని పోతున్నాయి. ఇదిగోండి, ఈ విధంగా ఎఫిడ్స్ అటాక్ ఈ విధంగా చూడండి, ఆకు వెనక ఇలా ఉండి పత్రహరితాన్ని మొత్తాన్ని గోకి తినేయడం వల్ల ఆకులన్నీ ముడుచుకొని పోతాయి. అదేవిధంగా ఈ బెండలో కూడా ఈ పేనుబంక అటాక్ అనేది ఎక్కువగా వచ్చేసింది. ఇకపై నుంచి మన పంట అనేది పూత దశకు వచ్చేసింది. పూత నుంచి కాయలు ఫామ్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఏ పంటకి ఏ ప్రాబ్లం ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి స్ప్రేయింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
కాబట్టి ఈ పేనుబంకని కంట్రోల్ చేయాలంటే మన సేంద్రియ వ్యవసాయంలో 3 ప్రొసీజర్స్ ఉన్నాయి. తక్కువ సామర్థ్యంలో పేనుబంక ఎక్కడో 1000 మొక్కలకు ఒక మొక్కకి 2 మొక్కలకి స్టార్ట్ అయింది అని అనుకుంటే ఫస్ట్ ఆప్షన్గా పేనుబంకను కంట్రోల్ చేయటం కోసం వేప, సీతాఫలు, కానుగ, ఆముదం విత్తనాల్ని పౌడర్ చేసుకొని 100 గ్రాములు వేప గింజల పౌడర్ని 2 లీటర్ల వాటర్లో పోసి సీల్డ్ డబ్బాలో పెట్టి ఒక 3 డేస్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత దానికి 250 గ్రామ్స్ గంజి పౌడర్ యాడ్ చేసి పంట మీద పిచికారీ చేస్తే ఎక్సలెంట్గా పేనుబంక అనేది క్లియర్ అయింది. అది దాటి ఇంకా ఉధృతి పెరిగింది, అది కాలేదు, అది అప్పటికి సమస్య పోయింది, తర్వాత వేరే కారణాల వల్ల మళ్ళా వచ్చింది అని అంటే సెకండ్ అప్లికేషన్గా గంజి ఇంగువ ద్రావణం స్ప్రే చేస్తే కూడా బ్రహ్మాండంగా ఈ పేనుబంక కంట్రోల్ అయింది. ఈ గంజి ఇంగువ ద్రావణం ఎలా తీసుకోవాలంటే అది మళ్ళీ మీకు మామూలు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, మళ్ళీ అది ప్రొసీజర్ కూడా మళ్ళీ మన వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. అది ఎలా చేసుకోవాలంటే 200 గ్రామ్స్ గంజి పౌడర్ తీసుకోవాలి. ఒక 5 లీటర్ల వాటర్ని బాగా బాయిల్ చేసుకొని ఈ గంజి పౌడర్ని దాంట్లో వేసి కలపాలి. కలిపి దాన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాలి. పెట్టిన తర్వాత 250 గ్రామ్స్ ఇంగువ తీసుకోవాలి. ఒక 5 లీటర్ల వాటర్ని బాగా బాయిల్ చేసుకొని ఈ ఇంగువని దాంట్లో వేయాలి. వేసిన తర్వాత ఒక 5 మినిట్స్, 5 నుంచి 6 నిమిషాలు ఆగిన తర్వాత దాంట్లో కొంచెం చల్లటి వాటర్ పోసి చెయ్యి మనం చేత్తో ఆ ఇంగువని ప్రెస్ చేస్తే కనుక కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత లిక్విడ్ అయిన తర్వాత దాన్ని ఈ గంజి ద్రావణంలో పోసేసి మంచిగా కలిపి 200 లీటర్ వాటర్లో పోసి పంట మీద పిచికారీ చేయాలి. ఈ గంజి ఇంగువ ద్రావణం ఎలా పనిచేస్తుందంటే ఇప్పుడు మనం గంజిని 200 లీటర్ వాటర్లో కలిపిన తర్వాత ఇంగువను కూడా దాంట్లో కలిపిన తర్వాత మనం పంట మీద పిచికారీ చేసినప్పుడు ఇంగువ ఎఫెక్ట్కి ఈ ఎపిడ్స్ చావటం జరిగింది. కొన్ని సందర్భాల్లో రెసిస్టెన్స్ ఉండి చావకపోతే కూడా మనం ఈ గంజి వాటర్ని స్ప్రే చేయటం వల్ల ఇది ఎపిడ్ ఎట్లయితే కాండాన్ని కొట్టుకుని ఉంటుందో మనం స్ప్రే చేసినప్పుడు దీని మీద ఈ ఎపిడ్స్ మీద లేయర్ లాగా ఫామ్ అయిపోయి నిదానంగా ఎండబడుతున్న కొద్దీ ఈ గంజి పౌడర్ అనేది గట్టితనం ఏర్పడిపోయి దాన్ని మూమెంట్ చేయకుండా, అంటే అది కదిలాడలేని పరిస్థితి తీసుకొచ్చేసి ఒక రోజు రెండు రోజులు అలానే ఉండటం వల్ల అవి చనిపోయి రాలి ఉండలు ఉండలుగా రాలిపోయి కింద పడిపోతాయి. ఇలా సెకండ్ అప్లికేషన్స్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా స్పీడ్ రిజల్ట్ కొన్ని సందర్భాల్లో ఏముంటుందంటే వానాకాలంలో ఈ పేనుబంక వచ్చినప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు ఈ ఎపిడ్స్ అటాక్ అయినప్పుడు మనం ఈ గంజి ద్రావణం కొట్టినప్పుడు ఆ చల్లదనం మీదటికి గంజి అనేది గట్టిపడి పోవటం వల్ల పంట మీద ఈ పెస్ట్ సమర్థవంతంగా ఇది పనిచేయలేదు అని ఫీలింగ్ రైతుకు కలిగింది. అలాంటి సందర్భంలో ఈ పేనుబంకని కంట్రోల్ చేయటం కోసం వేప నూనె అనేది చాలా బ్రహ్మాండంగా ఎక్సలెంట్గా పనిచేసింది. ఇప్పుడు మీకు ఇక్కడ ఈ వేప నూనె, ఆముదం నూనె రెండు ఉండే. వేప నూనెతో పాటు ఇంకా గ్రోత్ ప్రమోటింగ్ కోసం మనం at a time pest control చేసుకోవాలి, ప్లస్ మొక్కలో ఎదుగుదల, శాఖల ఉత్పత్తి బాగా రావాలనుకుంటే వేరుశనగ నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటివి ఏవైనా ఈ వేప నూనెతో పాటు కలిపి కొడితే కూడా ఎపిడ్స్ పంటకి కావాల్సిన గ్రోత్ రెండు కూడా రావటం జరిగిద్ది. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుంది ప్యూరు వేప నూనె. దీంట్లో ఏ విధమైన ఇతర పదార్థాలు లేవు. వేప గింజల్ని గానగ పట్టించి ఫిల్టర్ చేసుకోవటం ద్వారా వచ్చిన వేప నూనె ఇది. ఇందులో ఎమల్సిఫైయర్స్ కానీ లేకపోతే ఇతర పదార్థాలు కానీ ఏమీ లేవు, ప్యూర్లీ వేప నూనె. అయితే దీంట్లో గాఢత ఎంత ఉంటుంది అనేది నేను చెక్ చేయించలేదు. మామూలుగా దీన్ని పీపీఎం అంటారు. వేప నూనెని పీపీఎంలో కొలుస్తారు. పార్ట్స్ పర్ మిలియన్ మాలిక్యూల్ అని చెప్పేసి 10,000 ppm అని, 50,000 ppm అని, 5,000 ppm, 1000 ppm అని రకరకాల పీపీఎంస్లో చెప్తుంటారు. అయితే ఇది ఎంత ppm అనేది నేను చెక్ చేయించలేదు. వాస్తవానికి నేను ఆయిల్ పట్టించి తీసుకొచ్చి డబ్బాల్లో పెట్టుకొని ఉంచుకున్నాను, కానీ నేను ఇది ఏ స్థాయి ppm ఉందని చెక్ చేయలేదు. నా అందాజా ప్రకారం ఇది ఏ 5,000 10,000 ppm ఉంటుంది. మినిమం 5,000 ppm నుంచి 10,000 ppm ఇంకా ఎక్కువ ఉండొచ్చేమో, బట్ నాకు సమయాభావం వల్ల దీన్ని ppm అనేది నేను చెక్ చేయించలేదు. నేనేం చేస్తున్నానంటే ఇది 1.5 ml per litre వాటర్కి కలిసే విధంగా స్ప్రే చేయటం జరుగుతుంది. అయితే ఈ వేప నూనెని డైరెక్ట్గా మనం 1.5 ml ప్రకారం తీసుకొని నీళ్ళల్లో కలిపితే ఇది కలవదు, పైన తెట్టలాగా ఏర్పడుతుంది, ఉట్టి నీళ్లు ఉంటాయి. దీని పనితనం అనేది బాగా సమృద్ధిగా కనపడదు. ఇంకోటి ఏంటంటే ఈ తెట్టలాగా ఉండటం వల్ల మనం 200 లీటర్ వాటర్లో ఈ 1.5 ml ప్రకారం 300 ml కలిపి మనం స్ప్రే చేసినప్పుడు పై పైన తేట పైన తేలుకొని ఉంటుంది కాబట్టి తేట వచ్చిన పంపులు స్ప్రే చేసినప్పుడు ఆకులు ఎండిపోయే ప్రభావం కూడా ఉంటుంది. అడుక్కుపోయే కొంది ఉట్టి నీళ్ళే ఉంటాయి కాబట్టి అక్కడ మందు పనిచేయని ప్రభావం కూడా ఉంటుంది. అందుకని 200 లీటర్ల నీళ్ళల్లో ఇది కలిపి స్ప్రే చేయాలంటే ఎమల్ స్ప్రేయర్ అనేది వాడటం ద్వారా యూనిఫామ్ మేనేజ్మెంట్ అనేది ఈ వేప నూనె యూనిఫామ్గా అన్ని తైవాన్ స్ప్రేయర్స్కి అన్ని ఫస్ట్ పంట ఫస్ట్ స్ప్రే ఎలా చేసామో లాస్ట్ స్ప్రే వరకు కూడా ఈక్వల్గా పనితనం చూపించాలంటే దీన్ని ఎమల్ స్ప్రేయర్ తోటి డిజాల్వ్ చేసుకొని కొట్టడం ద్వారా పంట మొత్తానికి ఒకే రకమైన పనితనం చూపించింది. ఇందులో ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంది, తర్వాత విప్ప నూనె ఉంది ప్యూరు, తర్వాత ఆముదం నూనె ఉంది ప్యూరు, ఇలా సన్ఫ్లవర్ ఆయిల్ ప్యూరు తీసుకోవచ్చు, తర్వాత వేరుశనగ నూనె తీసుకోవచ్చు, ఆవాల నూనె తీసుకోవచ్చు, నువ్వుల నూనె తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా గ్రోత్ ప్రమోటింగ్కు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే వేప నూనెని ఈ ఎపిడ్స్ కంట్రోల్కి ఉపయోగిస్తున్నాను. కొబ్బరి నూనె కోకోనట్ ఆయిల్ని గ్రోత్ ప్రమోటింగ్ కోసం ఉపయోగిస్తున్నాను. ఒకటే వాడచ్చు, రెండు కూడా వాడచ్చు. గ్రోత్ ప్రమోటింగ్కి వేప నూనె కోకోనట్ వాడుకోవచ్చు, వేరుశనగ కోకోనట్ వాడుకోవచ్చు, ఇంకా ఏదైనా వాడుకోవచ్చు. అయితే ఇవి వాడుకునేటప్పుడు మ్యాక్సిమము ఇందులో ఒక ఫార్ములేషన్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఏంటంటే 200 లీటర్ వాటర్కి నువ్వు పెస్ట్ కంట్రోల్కి వాడినా, గ్రోత్ ప్రమోటింగ్ కోసం వాడినా, ఇంకొక దానికి వాడినా ఆయిల్స్ని హాఫ్ లీటర్ క్వాంటిటీ కంటే మించి 200 లీటర్ వాటర్లో కలపకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. పేనుబంకను కంట్రోల్ చేసుకోవటం కోసం వేప నూనెని 1.5 ml per litre లెక్కన 300 ml తీసుకోవటం జరుగుతుంది. 200 లీటర్ వాటర్కి 1.5 ml చొప్పున అని అంటే 300 ml వేప నూనె తీసుకోవటం జరుగుతుంది. ఈ గ్రోత్ ప్రమోటింగ్ ఏజెంట్ ఏదైతే కోకోనట్ కానీ, లేకపోతే ఇప్ప నూనె కానీ, లేకపోతే వేరుశనగ నూనె కానీ, ఆవాల నూనె కానీ, నువ్వుల నూనె కానీ గ్రోత్ ప్రమోటింగ్ తీసుకునేటప్పుడు 1 ml per litre చొప్పున తీసుకోవాలి. అంటే 200 ml ఏదైనా ఒక పదార్థం గ్రోత్ ప్రమోటింగ్ కోసం తీసుకోవాలి. అప్పుడు మనం ఇది 300 ml, ఇది 200 ml ఓవరాల్గా కలిపి 500 ml 200 litre వాటర్లో కలిపి ఏ పంట మీదైనా పిచికారీ చేయొచ్చు. అవి వెజిటేబుల్స్ అయినా కావచ్చు, తర్వాత పత్తి కావచ్చు, మిరపతోటలు కావచ్చు, తర్వాత కాయలకు సంబంధించిన జామ, దానిమ్మ, బత్తాయి, ఇలాంటి ఎనీ క్రాప్, ఏ క్రాప్కైనా 500 ml కాన్సన్ట్రేషన్కి మించి వాడకుండా చేసుకోవాలి. ఇవన్నీ ప్యూర్ ఆయిల్స్, ఇందులో డైల్యూషన్స్ ఏమీ లేవు. కాబట్టి నేను వేప అనేది ప్రధానంగా వేప గనక మనం అత్యుత్సాహంతో ఎక్కువ వేప నూనె కలిపితే ఎక్కువ తొందరగా పెస్ట్ కంట్రోల్ అయిద్దని అత్యుత్సాహంతో డోసేజ్ గనక వేప ఎక్స్ట్రాక్ట్ వేప నూనె డోసేజ్ గనక మీరు పెంచినట్లయితే వేప నూనె కానీ, సీతాఫల నూనె కానీ, ఆముదం నూనె కానీ, కానుగ నూనె కానీ, ఇవి నాలుగు పంటలో వచ్చే పురుగు ఉధృతిని తగ్గించడం కోసం వాడతాం. ఇవి లిమిటెడ్ డోసులోనే వాడాలి. మీరు గ్రోత్ ప్రమోటింగ్గా వాడేవి కొబ్బరి నూనె కానీ, తర్వాత వేరుశనగ నూనె కానీ, ఆవాల నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఇలాంటివి కొంచెం డోసేజ్ అంటే 200 ml అన్న కాడ 300, 350 వేసినా ప్రాబ్లం ఏం రాదు. కానీ ఈ పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో పర్ఫెక్ట్గా కాన్సన్ట్రేషన్ ప్రకారమే వాడాలి. అత్యుత్సాహపడి ఎక్కువ మందు కొడితే ఎక్కువ తొందరగా తగ్గిద్ది అనే ఫీలింగ్ తోటి కనుక మీరు డోసేజ్ ఎక్కువ చేసినట్లయితే పంట ఎండిపోయే పరిస్థితులు ఉంటాయి, ఆకులు ఎర్రబడే పరిస్థితులు ఉంటాయి, రాలిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. మనకు కావాల్సింది ఏంది? పెస్ట్ కంట్రోల్ మాత్రమే. పంటకి ఏ విధమైన డ్యామేజీ జరగకూడదు. కాబట్టి ఈ కాన్సన్ట్రేషన్స్ని కరెక్ట్గా ఆ ప్రకారమే కలిపి కొట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే వేప నూనె 1.5 ml per litre చొప్పున వేప నూనె కొడుతున్నాను. 1 ml per litre చొప్పున కొబ్బరి నూనెని గ్రోత్ ప్రమోటింగ్ కోసం వాడుతున్నాను. అయితే ఈ వీటిని డైరెక్ట్గా వాటర్లో పోస్తే ఇవి కలవవు కాబట్టి మనం ఎమల్ స్పేర్ అనేదాన్ని వీటికి యాడ్ చేయడం జరుగుతుంది. ఈ ఎమల్ స్పేర్ అనేది 1 లీటర్ ఎనీ ఆయిల్, 1 లీటర్ ఆయిల్కి 150 ml ఎమల్ స్పేర్ కలిపినట్లయితే మొత్తం 200 లీటర్ వాటర్లో ఇది డైల్యూట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ 5 సెంట్ల పొలానికి ఒక తైవాన్ స్ప్రేయర్ కొడుతున్నాం. ఇప్పుడు 13 లీటర్ల నీళ్లను కొడతాం. అలాంటప్పుడు 13 లీటర్ల నీళ్ళు అని అంటే వేప నూనెని 1.5 ml చొప్పున కొలిచినట్లయితే 13 ml, 13 అర్ధలు 7 ml, ఓవరాల్గా 20 ml. ఇప్పుడు నేను 20 ml వేప నూనెని తీసుకోవటం జరుగుతుంది. చూడండి, ఇది వేప నూనె 20 ml తీసుకోవటం జరిగింది. దీంట్లో పోస్తున్నాం. 1 ml per 1 litre అంటే ఇది 13 ml తీసుకోవాలి. 13 లీటర్ల వాటర్ కాబట్టి 13 ml తీసుకుంటున్నాం. ఒక తైవాన్ మంది మనది మిస్ట్ బ్లోవర్ పంపు కాబట్టి 13 లీటర్స్ ట్యాంకే ఉంటుంది. అందుకని 13 లీటర్స్ ట్యాంక్కి 13 ml తీసుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూడండి, 10 ml కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవటం జరిగింది. దీన్ని కూడా ఇందులో కలుపుతున్నాం. అప్పుడు వేప నూనె 20 ml, తర్వాత ఇది 13 ml, మొత్తం 33 ml కలిపాం. దీనికి మామూలుగా 1 లీటర్కి 150 ml అంటే 1 లీటర్ నూనెని డైల్యూట్ చేయాలంటే ఈ ఎంఎల్ స్పేర్ అనేది 150 ml వాడాలి. అంటే ఏంది, ప్రతి 9 ml ఆయిల్ని 1 ml ఈ ఎంఎల్ స్ప్రేయర్ వాడినట్టయితే ఆయిల్ డైల్యూట్ అయింది. ఇప్పుడు ఈ 33 ml ఆయిల్ని డైల్యూట్ చేయాలంటే 5 ml ML sprayer మనం తీసుకోవాలి. ఇదిగో ఇది ఎంఎల్ స్ప్రేయర్. ఇదిగో ఈ 5 ml ML sprayer తీసి దీంట్లో పోయటం జరుగుతుంది. ఒక 2 minutes తిప్పి దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసినట్లయితే డైల్యూట్ అయిపోయింది, కంప్లీట్గా డైల్యూట్ అయింది. దీనికి ఇంకా 13 లీటర్ వాటర్ యాడ్ చేసి పంట మీద పిచికారీ చేయాలి. పిచికారీ చేసినట్లయితే ఎపిడ్స్ ఏదైతే పేనుబంక ఏదైతే ఉందో ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా ఈ రోజు నువ్వు స్ప్రే చేస్తే రేపు పొద్దుటికి అసలు కనపడదు. అయితే స్ప్రే చేసేటప్పుడు ఈ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి స్ప్రే చేసేటప్పుడు కంపల్సరీ మొక్క ప్రతి భాగంలోనూ ఈ ఆయిల్ వాటర్ ఏదైతే మనం ఈ స్ప్రే చేస్తున్నామో మొక్క కాండం నుంచి మొదటి కాడ నుంచి పంట చివరాకు వరకు శుభ్రంగా పైరు మొత్తాన్ని తడపాలి, ముద్ద ముద్దగా తడపాలి. ఏదో గాల్లో ఇలా ఇలా కొట్టుకొని మందు కొట్టేశాము అయిపోయింది తగ్గాలంటే తగ్గదు. ఎపిడ్స్ అనేవి ఆకు వెనక భాగానే ఎక్కువగా ఇవి పత్రహరితాన్ని గీకి కాండం మీద సూర్యరశ్మి పడని ప్రదేశంలోనే ఇవి ఎక్కువ కాలం మనుగడ సాధించగలుగుతాయి, ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి. పేనుబంక కానీ ఎపిడ్స్ ఆకు వెనక భాగాన ఉండి పత్రహరితం గుంజే ఏ పురుగైనా ఆ ప్రాంతంలో అది ఎక్కడైతే అటాక్ చేస్తుందో ఆ ప్రాంతంలో ఫోర్సుగా పోయి తడిసి ఆ ప్రాంతంలో ఈ మందు స్ప్రెడ్ కావటం ద్వారానే ఈ పురుగు కంట్రోల్ అయింది. కాబట్టి మొక్క ప్రతి పార్టు కూడా ఈ వేప ఎక్స్ట్రాక్ట్ కానీ ఇవి స్ప్రే చేసినప్పుడు ప్రతి పార్ట్లోనూ పంట మీద పడేటట్టు చూసుకున్నప్పుడు మాత్రమే సమగ్రంగా ఈ పురుగు అనేది కంట్రోల్ కాబడుతుంది. ఇప్పుడు మీకు ఇది స్ప్రేయింగ్ చేసి మీకు చూపిస్తాను.
ఈ విధంగా మనం పేనుబంకను కంట్రోల్ చేయడం కోసం వేప నూనెను వాడటం జరిగింది ఎమల్సిఫైర్ తోటి కలిపి. అయితే రైతు మిత్రులు సేంద్రియ వ్యవసాయంలో ఇది బాగా పనిచేస్తుంది కదా అని చెప్పేసి వేప నూనెని, కానుగ నూనెని, సీతాఫల నూనెని నంబర్ ఆఫ్ టైమ్స్ స్ప్రే చేయకూడదు పంట పైన. ఎందుకనంటే ఈ ఆయిల్స్ మనం పంట మీద పిచికారీ చేసినప్పుడు ఆకుల పైన, ఆకులు వెనక భాగాన ఒక లేయర్ లాగా ఫామ్ అయింది. ఈ లేయర్ ఏంటంటే మొక్కని కిరణజన్య సంయోగ క్రియ చేసుకోవటం కోసం ఈ లేయర్ అనేది అడ్డంకిగా ఏర్పడుతుంది. కాబట్టి ఎమర్జెన్సీ కేసులో విస్తృతంగా పంటను నాశనం చేస్తున్నాయి ఈ పురుగులు అన్నప్పుడు మాత్రమే నెలలో 1 నుంచి 2 సందర్భాల్లో మాత్రమే ఈ ఆయిల్స్ని వాడాలి. అలా కాకుండా ఇది బాగా పనిచేస్తుంది కదా అని ప్రతి 4 రోజులకి ఈ నూనె, ఈ ఆయిల్స్ కొట్టడం వల్ల పంట దిగుబడులు తగ్గిపోయే ప్రభావం ఉంటుంది, మొక్క గిడసబారిపోయే ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి నెలలో 1 నుంచి 2 స్ప్రేలకు మించి వాడరాదు. ఎమర్జెన్సీ కేసులో ప్రధానంగా పేనుబంకకు మాత్రమే ఎస్పెషల్లీ ఆయిల్స్ వాడండి. ఇతర వాటికి ఆయిల్స్ వాడకుండా ఎక్స్ట్రాక్ట్స్ వస్తున్నాయి. అంటే సీడ్ నుంచి ఆయిల్ కాకుండా మాగబెట్టినటువంటి కషాయాలు వస్తున్నాయి, కషాయం టైపు లిక్విడ్స్ వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లో. అవి వాడుకోండి, అవి ఎన్నిసార్లు కొట్టినా ఏం ప్రాబ్లం లేదు. ఆయిల్ అనేది మట్టుకి నెలలో ఏ పంటకైనా 1 నుంచి 2 సార్లు మించి పంట పైన పిచికారీ చేయరాదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.